దేశంలో కరోనా మహమ్మారి మళ్లీ పంజా విసురుతుంది. కరోనా కేసుల సంఖ్య గణనీయంగా పెరుగుతున్న క్రమంలో మరణాలు కూడా చోటు చేసుకుంటున్నాయి. దీంతో ప్రజలు మళ్లీ కరోనా మహమ్మారి పట్ల భయంతో వణికిపోతున్నారు. 412 తాజా కరోనా కేసుల చేరికతో భారతదేశంలో యాక్టివ్ కేసుల సంఖ్య 4093కి చేరుకుందని ఆరోగ్య మంత్రిత్వ శాఖ అధికారిక వెబ్సైట్లో పేర్కొంది. ఇప్పటికీ కరోనా మహమ్మారి కారణంగా కర్ణాటకలో 3 కొత్త మరణాలు నమోదయ్యాయి. Telangana రాష్ట్రంలో 2 రోగులు మృతి చెందారు. ఇటు Andhra Pradesh రాష్ట్రంలోనూ కరోనా మహమ్మారి కారణంగా కేజీహెచ్లో చికిత్స పొందుతూ ఒక మహిళ మృతి చెందింది. ఉదయం 8 గంటలకు నవీకరించబడిన మంత్రిత్వ శాఖ డేటా ప్రకారం కరోనా మహమ్మారి కారణంగా మరణించిన వారి సంఖ్య 5,33,340కి చేరుకుంది. ఇప్పటి వరకు కరోనా కారణంగా మరణించిన వారి సంఖ్య 1.18%గా ఉన్నట్టు ఆరోగ్య మంత్రిత్వ శాఖ పేర్కొంది. ప్రస్తుతం భారతదేశం యొక్క కోవిడ్ కేసుల సంఖ్య 4,50,09,660 వద్ద ఉంది. అయితే జాతీయ రికవరీ రేటు 98.81%గా ఉంది. మంత్రిత్వ శాఖ వెబ్సైట్ ప్రకారం పెరుగుతున్న COVID-19 sub variant JN 1 కేసులతో ఆందోళన మరింత పెరుగుతుంది. ఆదివారం వరకు మొత్తం 63 సబ్ వేరియంట్ కేసులు భారతదేశంలో నమోదైనట్లుగా తెలుస్తుంది. ఇదిలా ఉంటే Telangana రాష్ట్రంలోనూ కరోనా కేసులు బాగా పెరుగుతున్నాయి. నిన్న ఒక్కరోజే Telangana రాష్ట్రంలో 8 కరోనా కేసులు నమోదయ్యాయని అధికారిక డేటా వెల్లడించింది. ప్రస్తుతం కరోనా మహమ్మారి కారణంగా 59 మంది చికిత్స పొందుతున్నారని, 1333 మందికి కరోనా పరీక్షలు చేయగా మరో 30 మంది నివేదికలు రావాల్సి ఉందని చెబుతున్నారు. ఇప్పటి వరకు కరోనా మహమ్మారి కారణంగా రాష్ట్రంలో 4111 మంది మళ్లీ మృత్యువాత పడగా తాజాగా మళ్లీ మరణాలు నమోదవుతున్న క్రమంలో Telangana రాష్ట్ర ప్రజలు ఆందోళన చెందుతున్నారు. ఇక AP లో కరోనా మహమ్మారి కేసులు పెరుగుతున్నట్లుగా తెలుస్తుంది. నిన్న ఒక్కరోజే AP లో 6 కొత్త కేసులు వెలుగుచూశాయి. దీంతో రాష్ట్రంలో 29 కరోనా యాక్టివ్ కేసులు ఉన్నట్టు విశాఖ జిల్లాలో 5, శ్రీకాకుళం జిల్లాలో 1 నిన్న కరోనా మహమ్మారి బారిన పడ్డారు.